హలో అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మనం రేణు డిజైనర్స్కి అయితే వచ్చేసాము. కేపీహెచ్పీలో లొకేట్ అయింది. వీళ్ళ దగ్గర ఎప్పుడు మదర్ డాటర్ కాంబోస్ అనేసి అండ్ కస్టమైజ్డ్ డ్రెస్సెస్, లెహెంగాస్ ఇవి చూస్తూ ఉంటాం కదా. ఇవాళ ఈ సమ్మర్ స్పెషల్లో వీళ్ళు ఫ్రాక్స్ కూడా తెప్పించారండి, రెడీమేడ్స్ ఇవి. స్టార్టింగ్ సిక్స్ నైన్ నైన్ rupees దగ్గర నుంచి వాళ్ళు చూపించబోతున్నాం వీడియోలో. సైజెస్ అన్ని అన్ని క్లియర్గా ఉంటాయి. సో మీరైతే లాస్ట్ వరకు చూడండి అండ్ డీటెయిల్డ్గా తెలుసుకోండి ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ ఇదంతా. మోడల్స్ కూడా చూడండి, తర్వాత విజిట్ చేయండి. Because summer వచ్చేసింది కాబట్టి వెకేషన్స్కి కానీ ఊర్లకు కానీ వెళ్తూ ఉంటాము.
హాయ్ అండి, welcome to Renu Designers. మన షాప్ వచ్చేసి K P H B colony road number ఫైవ్లో ఉందండి.
ఇదైతే కంఫర్టబుల్గా లో బడ్జెట్లో వచ్చేస్తున్నాయి.
ఈరోజు వచ్చేసి మనకు short length frocks, fancy dresses అనేది మీ దగ్గర మీకు చూపించేస్తున్నాను.
road number ఫైవ్లో షాప్ locate అయిందండి. అండ్ ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసేయండి.
చూడండి, లేటెస్ట్గా వచ్చేసిందండి. త్రీ ఫోర్త్ లెంత్ లెంత్లో ఉంటుందన్నమాట.
సో ఫర్దర్ వీడియోస్ కూడా మీ వరకు రీచ్ అవుతాయి.
మనకు జార్జెట్ కింద ఫ్రిల్స్ వచ్చేసి ఉంటుందండి.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి ఇలా ఎలాస్టిక్తో వచ్చేసి విత్ రెడీ టు వేర్ అండి. దీంట్లో వచ్చేసి మనకు డిజైన్స్, కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు six ninety nine madam. Six ninety nine shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లో కలర్స్ అనేది, డిజైన్స్ అనేది మనకి అవైలబుల్గా ఉంటుంది. ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఆన్లైన్, ఆఫ్లైన్ కూడా అవైలబుల్గా ఉంది మేడం. దీనిలో సైజ్ వచ్చేసి ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది మేడం. ఎల్ కావాలి కావాల్సిన వాళ్ళు ఎల్కి కొంచెం మార్జిన్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది జార్జెట్లో, లైట్ వెయిట్. నెక్స్ట్ వచ్చేసి డిజైన్ ప్రింట్ అనేది డిఫరెన్స్గా ఉంటుంది. మెరూన్, బ్లూ, రామగ్రీన్. నెక్స్ట్ వచ్చి మేడం చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సమ్మర్ కలెక్షన్ అనమాట. చాలా ట్రెండీగా నడుస్తుంది. చాలా మంది అయితే మాకు రిక్వైర్మెంట్ కావాలండి అని చెప్పారనమాట. వాళ్ళ కోసమని మళ్ళీ మనము కొత్తగా స్టార్ట్ చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది. చూడండి, కాటన్ వచ్చేసి మన హ్యాండ్స్ కూడా వచ్చేసి ఇలా మీకు ఇలా మొత్తం ఫుల్ ఫినిషింగ్తో ఉంటుందండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బెలూన్ షేప్లో ఉంటుంది. మనకు సైజెస్ అనేది ఎం టు డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉందండి. ఏ సైజ్ కావాలో నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఓన్లీ మనకి త్రిబుల్ నైన్లో అవైలబుల్గా ఉందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. అంటే ఏ కలర్ కాంబినేషన్ కావాలో నాకు నాకు పిక్ తీసి పంపించేసేయండి. కలంకారీ లేటెస్ట్ అండి. ప్రింట్ వచ్చేసి pure cotton madam, handloom cotton, summer special అండి. కొత్త కొత్త లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చేసామండి మీ ముందుకి. ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. బ్రౌన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్, నెక్స్ట్ వచ్చేసి brown and colour combination.
నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండ్లూమ్లో ఉంటుంది మేడం. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, అన్నీ మీకు మిక్స్గా ఉంటుంది అనమాట. దీంట్లో కూడా మీకు కలర్స్ చూపించేస్తాను. ఇది కూడా వచ్చేసి మీకు సేమ్ ప్రైస్ అండి, త్రిబుల్ నైన్లో ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం, చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి హ్యాండ్స్ కూడా విత్ స్టిచ్చింగ్, కింద కూడా ఫ్లేర్ వచ్చేసి మనకు ఒక స్టిచ్ మనకు స్టిచ్చింగ్ అనేది ఉంటుందన్నమాట. త్రిబుల్ నైన్ ఫ్లేర్ కూడా మీకు ఫుల్ ఫ్లేర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి pink colour, pink and purple madam, చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ మనం యూస్ చేసేసుకోవచ్చండి. త్రిబుల్ నైన్ షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు బటర్ఫ్లై అండి. బటర్ఫ్లైలో కూడా ఇది మనకు లైనింగ్ వచ్చి ఉంటుందండి. కంపెనీ కాటన్ ఉంటుంది. నార్మల్గా మీకు జనరల్ మార్కెట్లో దొరికే కానీ దీంట్లో ఎక్కువ తక్కువలు కూడా మనకు వస్తుంది కానివ్వండి. ఇది వచ్చేసి మనకు ప్యూర్ కాటన్ ఉంటుందండి, హ్యాండ్లూమ్ కాటన్ అనేది. దీంట్లో కూడా కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. దీంట్లో కూడా లైనింగ్ కూడా ఉంటుందండి. దీంట్లో వచ్చేసి మన త్రీ కలర్స్ అవైలబుల్ ఉంది మేడం. త్రిబుల్ నైన్ అండి హ్యాండ్లూమ్లో. నెక్స్ట్ వచ్చేసి బ్లూ, నెక్స్ట్ వచ్చేసి రెడ్, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, పింక్. నెక్స్ట్ కలంకారీలో ఇంకా కొన్ని డిజైన్స్ మేడం. త్రిబుల్ నైన్. ఇంకో కలర్ అండి, ఎల్లో. నెక్స్ట్ వచ్చేసి మెరూన్. నెక్స్ట్ వచ్చేసి కాలర్ నెక్ వచ్చిందండి బ్లాక్కి, మన కాలర్ నెక్ బ్లాక్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ చాలా ప్రిటీగా ఉంటుంది కలర్ కాంబినేషన్. కాలర్లో ఇంకో కలర్ అండి, హాఫ్ వైట్లో కాలర్ మెరూన్. పోచంపల్లిలో క్లాత్ వచ్చేసి మనకు పోచంపల్లి కాటన్ ఉంటుంది మేడం. హ్యాండ్స్ వచ్చేసి ఈ కాస్ట్ వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ ఉంటుందండి, త్రిబుల్ నైన్కి వచ్చేస్తుంది మేడం. ఏ సైజ్ అయినా ఒకటే ప్రైస్ అండి, సైజ్ వైజ్ ప్రైస్ అయితే ఉండదు. మొత్తం హ్యాండ్లూమ్ ఉంటుంది. పోచంపల్లి ఇక్కత్ టూ ప్యాటర్న్స్. ఇప్పుడు సమ్మర్ ఉంది కాబట్టి మనకు ఫ్రీగా ఉంటుంది. టూ ప్యాటర్న్స్లో కూడా మన దగ్గర షార్ట్ ఫ్రాక్స్ అనేది అవైలబుల్గా ఉంది. మనకు కాటన్ మిక్స్ రియాన్ టచ్ ఉంటుందండి, ఫ్యాన్సీగా చాలా బాగుంటుంది. ఇది కూడా సైజెస్ అనేది అవైలబుల్గా ఉంటుంది. దీనిలో కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. దీనిలో కూడా వచ్చేసి టూ టూ కలర్స్ అవైలబుల్ ఉంది మేడం. స్పెషల్ డిజైన్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకు fourteen hundred. Full single piece long frock అండి. నెక్స్ట్ వచ్చింది పెప్లం టాప్స్ అండి. పెప్లం టాప్స్ మీకు బాటమ్ చున్నీ అనేది అవైలబుల్ ఉంటుందండి. దీని సైజ్ వచ్చేసి మనకి ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంటుందండి. టీనేజర్స్కి చాలా బాగుంటుంది, మన గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి మనకు ప్యాంట్ అనేది ఇలా జార్జెట్గా వచ్చేస్తుందండి. మీకు ఇది ఒకటైతే ఫుల్ సెట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ అంతా మనకి అవైలబుల్గా ఉంటుంది. విత్ చున్నీ వస్తుంది మేడం. ఇట్లా మనకి చున్నీ కూడా జార్జెట్ వచ్చేసి మనకి ఇలా నెక్కి ఇలా వచ్చేస్తుంది హోల్డర్ టైప్లో. ఇట్లా మీకు ఇలా సెట్ అనేది వచ్చేస్తుంది అనమాట. దీంట్లో ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. దీని సైజ్ సెట్ ప్రైస్ వచ్చేసి మనకు టూ థౌజండ్ అండి. దీంట్లో మన కలర్స్ డిజైన్స్ చూసేస్తా చూపించేస్తాను, చూసుకోండి. దీంట్లో వచ్చేసి ఇదో colour combination madam, blue colour combination. Next వచ్చేసి ఎల్లో మేడం. హల్దీకి జానికి చాలా బాగుంటుంది. హల్దీకి వేస్తే మనకు దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ అన్ని డిజైన్స్ మీకు చూపించేస్తున్నాను. ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ చేసి ఈ నెంబర్కి వాట్సాప్లో టెక్స్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి షిమ్మర్ టైప్లో ఉంటుందండి. నెక్స్ట్ రామా గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి పింక్. నెక్స్ట్ వచ్చేసి గ్రే. నెక్స్ట్ గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ ప్రైస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ మనకు టూ థౌజండ్లోనే వచ్చేస్తుంది సెట్ మొత్తం. దీనిలో క్వాలిటీని బట్టి మన ప్రైజెస్ ఉంటాయండి. దీంట్లో వచ్చేసి మనకు అంత వర్క్ ఉంది మేడం, మగ్గం వర్క్ ఉంది. ఎందుకంటే మామూలుగా టిక్లీస్ అలా వర్క్ ఉంటే వేరే ఉంటుంది. మొత్తం మీరు ఇక్కడ చూసుకుంటున్నారు, మొత్తం అంతా వర్క్తో ఉందండి. ఈ వర్క్తో ఉంది, మీరు చూసుకోవచ్చు ఫ్రంట్ అండ్ బ్యాక్.
నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ ఇట్లా ఉంటుంది. టాప్ అనేది చాలా బాగుంటుంది. మనకు మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుంది. బాటమ్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది. దీనికి కూడా చున్నీ అవైలబుల్గా ఉంటుంది మేడం. హ్యాండ్స్ కూడా మీకు లోపల ఇచ్చేస్తాము మనం. ఎల్ త్రీ షార్ట్ హ్యాండ్స్ మనకు వచ్చేస్తుంది. దీంట్లో కలర్ వచ్చేసి మనకు టూ కలర్స్ అవైలబుల్ ఉంది మేడం. ప్రైస్ వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ హండ్రెడ్. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్గా ఉంది. షార్ట్లో లాపింగ్ కంపెనీది ఉంటుంది మేడం. నెక్స్ట్ ఇదైతే చాలా రిక్వైర్మెంట్ ఉంది మేడం. ఫస్ట్ ట్రిప్ అయితే మనం వీడియో తీయలేకపోయాము. ఇలా మనకు ఫ్యాన్సీగా వచ్చేస్తుంది. పిల్లలకి చాలా బాగుంటుంది. సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. దీంట్లో వచ్చేసి మన కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకు పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే ఇంకా మనకు షైనింగ్ క్లాత్లో వచ్చేస్తుందండి. దీంట్లో వచ్చేసి ఇది క్యాటలాగ్ పీస్ మేడం. మనకు త్రీ డిజైన్స్ ఇందులో అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు twenty four hundred. Long three fourth టైప్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు చున్నీ అండ్ బాటమ్, బాటమ్ చున్నీ. దీంట్లో త్రీ ప్రింట్స్ అవైలబుల్గా ఉంది మేడం. వన్ టూ త్రీ చాలా రిక్వైర్మెంట్ ఉందండి. ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. తొందరగా కావాలనుకో తొందర తొందర పిక్ చేసేసుకోండి. Three designs available. Shimmer టైప్లో ఉంటుంది. Legging, top, bottom two thousand four hundred. దీంట్లో కూడా మన కలర్స్ అనేది టూ కలర్స్ అవైలబుల్గా ఉంటుంది. ఉగాది స్పెషల్ అండి. తొందర తొందరగా వచ్చి బుక్ చేసేసుకోవాలి. ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి. మనకు ఎక్కువ పార్టీ వేర్ కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. మనకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. బాటమ్ అండ్ చున్నీ. ఇలా షిమ్మర్ టైల్లో మొత్తం చికెన్ వర్క్ వచ్చేస్తుంది మేడం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లైట్ వెయిట్ కావాలి, చికెన్ వర్క్లో కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు స్కర్ట్ అండి. లైట్ వెయిట్ కావాలి, స్కర్ట్, చున్నీ, మనకు బాటమ్ అండి. ప్రైస్ వచ్చేసి మనకు twenty four hundred madam, two thousand four hundred. దీంట్లోనే కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది చూడండి. One two colours.
మనకు మొత్తం బ్రైడల్ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. సైజ్ వచ్చేసి మనకి ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంటుంది. మనకు ఓవరాల్గా కోట్ అని కోట్ వస్తుందండి. కోట్ మీద కూడా మనకి ఇలా వర్క్ వచ్చేస్తుంది. ఇలా వర్క్ అనేది వచ్చేస్తుంది, ఆల్ ఓవర్ వర్క్ అనేది వచ్చేస్తుంది మోతీ వర్క్తో. క్రాప్ టాప్ అనేది స్కర్ట్ ఇలా వచ్చేస్తుంది మేడం, పార్టీ వేర్ ఉంటుంది. ఇందులో మనకు three four colours available madam. ఇది స్పెషల్లీగా అంటే చాలా చాలా రెస్పాన్స్ ఉందండి. మనకు ప్రైస్ కూడా వచ్చి చాలా రీజనబుల్ ప్రైస్ అండి, three thousand four hundred. Three ఫోర్లో మనకు బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఉంటుంది. దీనిలో కలర్స్ అనేది మీరు చూసుకోవచ్చు, ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంది, త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్.